మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊరు మారింది అంటూ కూడా కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. ఈరోజు భవిష్యత్తు కానీ మన జీవితాలు కానీ పల్లెల్లో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న అభివృద్ధి మొత్తం కూడా ఈ ప్రభుత్వం వచ్చాక మారింది. దాదాపు ప్రజా వైద్యం కానీ బడులు కానీ వ్యవసాయం కానీ ఇవన్నీ మారింది. ఇది కదా పాలన అంటే అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు మీరు?
నిజమే బ్రదరు, వాళ్ళ దృష్టిలో ఊరు మారింది. ఎందుకంటే ఒకప్పుడు ప్రతి గ్రామాల్లోనూ ప్రతి ఇంటి ఆవరణలో తులసి మొక్కలు ఉండేవి, అర్థమైందా? ఈ ప్రభుత్వం వచ్చినాక ఊరు మారింది. అక్కడ ఉన్న తులసి కోటలు తీసి గంజాయిలు పెట్టుకొని గంజాయిలు ఇంట్లోనే సరఫరా చేసే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి ఊరు మారింది. అలాగే వైద్యం, వాళ్ళు అన్నది వైద్య విధానంలో ఏదో మార్పు తెచ్చామని అంటున్నారు. వైద్య విధానంలో మార్పు ఎలా వచ్చింది వాళ్ళకి? అదేలే, కోవిడ్ వస్తే బీచింగ్ జల్లి పోగొట్టాడు, పారాసిగ్మాల్ వేసుకొని పోగొట్టాడు. అది వాళ్ళ దృష్టిలో మారింది, అది అభివృద్ధి. ఒక బ్లీచింగు పారాసిగ్మాల్తో వాళ్ళ కోవిడ్ వెళ్ళిపోయింది, నిరంతర ప్రక్రియ అన్నాడు కదా, అందుకని వాళ్ళు అభివృద్ధి సాధించారు, ఊరు మారింది. అలాగే విద్యా విధానం, మనం ఎక్కడ చూసినా సరే ప్రతి విద్య ఏదో ఒక నియోజకవర్గంలో ఒక స్కూలు, అది కూడా ఏది చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ స్కూల్ అంతా డెవలప్మెంట్ చేసిన దానికి 4 రంగులు 4 బొమ్మలు వేసి ఇదిగో నాడు నేడు మీద నేను ఈ స్కూల్ అభివృద్ధి చేశానని చెప్పి అన్నాడు. తెల్లారి పొద్దు నుంచే ఆ పక్కన స్కూల్లో పిచ్చులు పడిపోయినాయి చాలా చూసాం మనం. ఈ స్కూల్ ఏదో అభివృద్ధి చెందింది, మరి మిగతా స్కూళ్ళు ఎందుకు చేయాలి అలాగ? నువ్వు నియోజకవర్గంలో ఒక స్కూలే ఉందా? మరి మిగతా స్కూళ్ళు కూడా ఉన్నాయి కదా, మరి మిగతా స్కూళ్ళు ఎందుకు చేయలేదు? అవి పెచ్చులు ఉడిపి పిల్లలకి ఎంతమందికి గాయాలు అవ్వలేదు? అంత మాత్రం ఊరు మారిపోయిందా? అలాగే ఊరు మారింది నిజమే. ఎందుకంటే చాలామంది ఇదివరకు ఏంటంటే ఆ గ్రామంలో ఇదివరకు హైదరాబాద్ తెలంగాణలో పనిచేసేవాళ్ళు కూడా మన ఆంధ్ర వాళ్ళు సొంత గ్రామాలకు వచ్చి వాళ్ళు ఏదో ఒక కంపెనీల్లోనూ వాటిలోనూ కుదుర్చుకొని మళ్ళీ అక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉండి చక్కగా సంపాదించుకునే పరిస్థితి నుంచి ఊరు మారింది, వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వలస బతుకులు బతుకుతాక మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అదే ఆ దృష్టిలో అది ఊరు మారింది. ఎందుకంటే వీళ్ళకి ఊరు మారిందంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే ఇక్కడి నుంచి జనాభా తెలంగాణనో ఇంకో రాట ఇంకో చోటకి వెళ్ళిపోతే వాళ్ళ దృష్టిలో ఊరు మారిందనమాట. ఇంకో విషయం ఏంటంటే ఊరు మారిద్ది, ఎందుకు మారదు? ఎందుకు మారదు? అదో సినిమా విక్రమార్కుడు సినిమా చూసే ఉంటారు అందరు ప్రతి ఒక్కరు కూడా. దాంట్లో విలన్ గాడు అంటాడు, అరే ఎవడైనా మనల్ని రౌడీజం చేసుకోలేకపోతే కదరా మనం చంపేది, ఎవరైనా మనల్ని కాదంటే కదరా మనం ఇది చేసేది అని చెప్పి. అది నిజమే. వీళ్ళేముంది, పోలీసుల్ని వీళ్ళని అడ్డం పెట్టుకోవటం, ఇంట్లో వెళ్ళి దొమ్మిలు చేయటం, రోడ్డుకి అడ్డంగా గోడలు కట్టడం, ఇది చేస్తున్నారు కాబట్టి ఊరు మారింది. వాళ్ళ దృష్టిలో ఊరు మారింది. ఊరు మారటం అంటే ఏంటంటే వీళ్ళ దృష్టిలో ఒకటే, గంజాయి వనంగా మార్చారు. పిల్లల్ని బాగా చదువుకునే పిల్లల్ని కూడా గంజాయిలకు అలవాటు పరిచారు. కొన్ని చోట్లయితే రహదారులు అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆడి గనక ఏదైనా నొప్పి లేనోడు కూడా నొప్పితో అవుతున్నాడు అయ్యా. అలాగే మన సొంత వాళ్ళ వైసీపీ సంబంధించిన ఎంపీపీలే భార్యాభర్తలు ఒక నియోజకవర్గంలో ఒక రహదారులు వెళ్తూ గోతులో గుంతలో బండి పడి స్పాట్ డెడ్ అయ్యారు. అంటే వీళ్ళు ఎలా ఉన్నాయంటే, వీళ్ళ పరిపాలన ఎలా ఉందంటే రహదారులు ముత్యదారులు అయిపోయినాయి. ఒక వ్యవస్థ లేదు, మొత్తం సర్వనాశనం చేసేసింది కాక ఊరు మారింది, మేమేదో అభివృద్ధి చేసేసాం, మేమేదో చెందామంటున్నారు. కానీ వీళ్ళు చేసిందల్లా ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరిలో ప్రతి గ్రామంలో తులసి మొక్కల బదులు గంజాయి మొక్కలను పెంపకానికి వీళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నట్టుగా చేస్తున్నారు. అందుకని వాళ్ళ దృష్టిలో ఊరు మారింది. అలాగే రహదారులన్నీ తీసేసి అక్కడున్న మట్టిని కూడా తోడేసి అమ్ముకుంటున్నారు కాబట్టి వాళ్ళ స్థితిగతులు మారినాయి. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో ప్రజలకేమీ లాభం చెందల, ప్రజలేమో అభివృద్ధి చెందల. ఆయా పార్టీ నాయకులు, ఆయా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ గవర్నమెంట్లో రోడ్డులు తవ్వేసుకొని ఇచ్చలవిడిగా, అరే గుంతరా స్వామి అంటే ఆ గుంత పక్కన ఇంకో గుంత పెడదాము, ఏమైంది, ఒక గుంత అయితే ఉంది, రెండో గుంత ఏమైతే ఉంది, గుంతే కదా అని చెప్పేసి ఆ రోడ్డే తవ్వేసుకున్న దౌర్భాగ్యం అనమాట. అందుకే వాళ్ళ దృష్టిలో ఊరు మారిందంటే మీరు గ్రహించాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళ స్థితిగతులు అభివృద్ధి చెందినాయి, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందారు కాబట్టి వాళ్ళ దృష్టిలో గ్రామం ఊరు మారింది, అందుకే వాళ్ళు ఆ పేరు పెట్టుకున్నారు. దాంట్లో మనం తప్పు పట్టకూడదు.
అంటే ఇప్పటికే జగన్ ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి, బలంగా ఉన్నారు అని చెప్పి ప్రజలందరూ మా వైపే ఉన్నారు. ఇచ్చిన ఇళ్ల స్థలాలు కానీ నవరత్నాల విషయంలో కానీ ఈరోజు chandrababu నాయుడు ఇచ్చే పథకాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు, దాన్ని కూడా ఎలాంటి పథకాలు ఇవ్వాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
అయ్యా, ముందు మీరు ఇచ్చే పథకాలు మీరు ఎంతమందికి బటన్ నొక్కుతున్నారో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి ఫస్ట్. మీరు 5 కోట్ల ఆంధ్రుల్లో మీ పథకాలకి ఎంతమంది అర్హులయ్యారు, మీరు ఎంతమంది అకౌంట్లలో డబ్బులు వేస్తున్నారనేది ఫస్ట్ మీరు జీవో పెట్టి మొత్తం అదంతా కూడా అధికారికంగా ప్రకటించండి. ఇగో పలానా వాళ్ళ అకౌంట్లో పలానా ఇంత వేసాం, పలానా వాళ్ళ అకౌంట్లో పలానా ఇంత వేసాం అని చెప్పేసి చేయండి. మీరు వేసేది 10,000 సంవత్సరానికి వేసి ప్రతి నెల ఇంతకుముందు 5,000 రూపాయలతో నిత్యావసర సరుకులతో ఒక సామాన్య కుటుంబం బతికే పరిస్థితి నుంచి ఈరోజు 12,000 13,000 రూపాయలు నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. దాన్ని ఏమంటావు? నువ్వు వేసేది సంవత్సరానికి 15,000 10,000 వేస్తావు, కానీ నెలకు 12,000 13,000 రూపాయలు గుంజుతున్నావు. అంటే ఎంత అవుతుంది తేడా?
నెలకు 13,000 రూపాయలు, నువ్వు వేసేది 15,000 సంవత్సరానికి, కానీ ఇక్కడ గుంజేస్తుంది నెలకు 13,000 15,000 గుంజేస్తున్నావు. అంటే నువ్వు సంవత్సరం అస్తమానం వేసేది ఒక నెలలో గుంజేస్తున్నావు సామాన్య మానవుడి దగ్గర. అలాగే మద్యంలో కూడా నీ సొంత బ్రాండ్లు, మీ సొంత బ్రాండ్లతో కల్తీ మద్యాన్ని నమ్మేసి ఎంతమంది ఆరోగ్యాన్ని పాడు చేసి యువకులను కూడా అనాసక్తులుగా మార్చేసేసి వాళ్ళని మద్యానికి బానిసలు, మత్తుకు బానిసలు చేసేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి వాళ్ళ కుటుంబాల్లో అసలు ఒక ఇది చెప్పకూడదు కానివ్వండి, తల్లిదండ్రులకి విలువిచ్చే పిల్లలు కూడా, ఒకప్పుడు తల్లిదండ్రులకి విలువిచ్చే పిల్లలు కూడా ఈరోజు ఈ పిచ్చ మందు, ఈ పిచ్చ డ్రగ్స్ వచ్చిన తర్వాత అసలు వాటికి బానిస అయిపోయి కొంతమంది తల్లిదండ్రులు పడుతున్న అవస్థ అయితే అసలు వర్ణాతీతం. అది ఎవరికంటే ఆ బాధలు తెలిసేది ఎవరికంటే తల్లిని, చెల్లిని, పిల్లల్ని ఒక కుటుంబంగా భావించి అందరికీ ఒక గౌరవం ఇచ్చి ఒక సఖ్యతగా ఉన్న కుటుంబానికైతే ఆ కుటుంబ విలువలు, స్థితిగతులు తెలుస్తుందండి. ఆ స్థితిగతులు లేని వాళ్ళకి కుటుంబ విలువలు తెలియదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే అసలు కుటుంబ విలువలు చాలా చాలా దుర్భరంగా మారిపోయినాయి అన్నమాట. అది ఏంటంటే వీళ్ళు చేసే ఆరోపణలు ప్రతిదీ కూడా ఏమండి, 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాను ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారి కారణం, చంద్రబాబు నాయుడు గారి కారణం, చంద్రబాబు నాయుడు గారి కారణం. అంటే మీరు పరిపాలన చేస్తాకు వచ్చారా, చంద్రబాబు నాయుడు గారిని తిడతాకు వచ్చారో నాకు అర్థం కావట్లే. మీరు వచ్చింది పరిపాలన చేయటానికి, మీరు పరిపాలన చేసి చూపిస్తే ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడదు అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా అభివృద్ధి చేశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి టైంలో అంతా బాగుంది కాబట్టి పద్దాక జనాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో దుష్ప్రచారం చేసేసి మీరు చేసిన తప్పులు కప్పుచ్చుకోవడం కోసం చంద్రబాబు గారి మీద నెడుతున్నారు, మాకు అర్థమవుతుంది.
నమస్తే అన్న, మరి మీ పెనమలూరు నియోజకవర్గానికి దాదాపు అధికార పార్టీ నుంచి మంత్రి జోగి రమేష్ గారు పోటీ చేయబోతున్నారని తెలుస్తుంది. మరి ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు అసలు?
మంత్రి జోగి రమేష్ అన్నవాడు ఒక గుంట నక్క అలాంటోడు. ఆయన గతంలో మైలవరంలో ఉండి కూడా పరాజయానికి ఇదయ్యాడు. అలాంటి వ్యక్తి పెన్నెళ్ళాడు. ఇవాళ పెనమలూరు నియోజకవర్గ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పెనమలూరు ప్రజలకి జోగి రమేష్ ఇక్కడికి వస్తే ఆయన ఇల్లు ఎక్కడ అనేది కూడా తెలియదు. ప్రజలు గెలిపించుకుంటే మైలవరం వెళ్ళాలా, పెన్నా వెళ్ళాలా జోగి రమేష్ గారి కోసం? ప్రజలు ఇక్కడ కన్ఫామ్గా రేపు రాబోయే ఎన్నికల్లో అలాంటి గుంటనక్కకి తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయని నేను చెప్తున్నా. పెనమలూరు నియోజకవర్గం
ప్రభుత్వం అయితే చెప్తుంది 175 గెలుస్తాం ఈరోజు వచ్చే ఎన్నికల్లో అని చెప్తున్నారు. ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లో మాదే గెలుపు అంటున్నారు కదా, ఏం చెప్తారు?
175కి 175 జగన్మోహన్ రెడ్డి గెలుపు సాధ్యం కాదు. ఇప్పటికే 88 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలని మార్చి విఫలమయ్యాడని చెప్పి నేను చెప్తున్నాను. ఆయన పూర్తిగా వాళ్ళ ఎమ్మెల్యేలు కనుక పనిచేసి ఉంటే అధికారంలో ఇప్పుడు ఈ పరిస్థితి ఆయనకి ఎందుకు వచ్చేది? 175 స్థానాలు నేనే అంటున్నాడే why not అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ఖాయం. అందుకే 2024 ఎన్నికలకి ఓడిపోతామని తెలుసు కూడా పార్టీలు మారుతున్న ప్రజల్ని తీసుకుని మోసపోతున్నాడు. TDP నుంచి వైసీపీలోకి వస్తున్న ప్రజల్ని స్వాగతిస్తున్నాడు. అది ఓడిపోవడానికి కేవలం ఉదాహరణ అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే ఈరోజు అభివృద్ధి చేసిన గ్రామాలు అని చెప్తున్నారు కదా, దానికి ఏం చెప్తారన్న?
గ్రామంలో ఒక సిమెంట్ రోడ్ వేయలేని పరిస్థితి, ఒక ఎల్ఈడి లైట్ వేయలేని పరిస్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అభివృద్ధి చేశాడో నేను రమ్మని చెప్తున్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే గంగూర్రా, ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్ 5 సంవత్సరాలు అయింది, పూర్తయిందా? లేదే. అలాగే కొన్ని గ్రామాల్లో ఇంకా గోతులు పడిన రోడ్లు ఉన్నాయి. నువ్వు ఏనాడైనా వెళ్తే పరదాలు కట్టుకుని వెళ్తావు, నువ్వు వస్తే చెట్లు నరికేస్తావు, ఆక్సిజన్ కూడా లేకుండా చేస్తున్నావు కొన్ని వేలల్లో ప్రజలకి నువ్వు సీఎంగా ఉండి. ఇలాంటి వ్యక్తికి మేము తరిమి కొట్టే రోజులు దగ్గర పడినాయి. 2024 తప్పనిసరిగా నువ్వు ఇంటికి పరిమితం అవుతావు. అలాగే మీ చెల్లెలు షర్మిల గారు ఆల్రెడీ నీ మీద స్కెచ్ గీసి రంగంలోకి సిద్ధమవుతుంది కాంగ్రెస్ పార్టీకి. రేపు నీ చెల్లి కూడా నీకు వెన్నపోటు పడడం సాధ్యం అవుతుందని చెప్పి నేను.